దేవుడు మనకిచ్చే ప్రతి మెట్టు మనలను హెచ్చిపోకుండా చేయాలి. కొన్నిసార్లు దేవుడు మనల్ని హెచ్చించే మెట్టు, దేవుడు మనల్ని దీవించే విధానం నీలో గర్వాన్ని తీసుకొని రాకూడదు. దేవుడు నిన్ను ఒక మెట్టు ఎక్కిస్తున్నాడు అంటే ఆ మెట్టు నిన్ను గర్వం వైపుకు నడిపించకూడదు. పౌలు అంటున్నాడు, దేవుడు నాకు అనేక ప్రత్యక్షతలు ఇచ్చాడు. పరలోకం ఎలా ఉందో, పరలోకంలో ఏముందో, అక్కడ ఏం జరుగుతుందో అవన్నీ చూసేసాడంట. ఎంత లోతైన అనుభవం! అన్ని అనుభవాలు ఉన్న పౌలు అంటున్నాడు, నేను హెచ్చిపోకూడదని దేవుడు నాకేం పెట్టాడు? ఒక ముళ్ళును అనుమతించాడు. నిజమే ప్రియులారా, మన జీవితంలో దేవుడు నీకు ఇచ్చే మెట్టు, in ministry or outside, నీ వ్యక్తిగత జీవితంలో గానీ, నీ పరిచర్యలో గానీ, సంఘములో గానీ, దేవుడు నిన్ను ఒక మెట్టెక్కిస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటో తెలిసినా, నువ్వు ఆయనలో మరింత దీనత్వంలోకి వెళ్ళిపోవాలి. దేవుడు నిన్ను ఎక్కిస్తున్న మెట్టు నిన్నెప్పుడు గర్వం వైపుకు నడిపించకూడదు. దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదం నిన్ను గర్వం వైపుకు నడిపించకూడదు. దేవుడు నీకు ఇస్తున్న సదుపాయాలు, దేవుడు నీకు ఇస్తున్న తలాంతులు అవేవి నిన్ను గర్వం వైపుకు నడిపించకూడదు.